Welcome to today tomorrow. One day ప్రపంచ కప్ రెండు వేల ఇరవై మూడులో సౌత్ ఆఫ్రికా ఆస్ట్రేలియా జట్ల మధ్య నేడు రెండో సెమీఫైనల్ మ్యాచ్ జరగనుంది. ఈడెన్ గార్డెన్స్ వేదికగా మధ్యాహ్నం రెండు గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. ఇప్పటి వరకు నాలుగు సార్లు సెమీఫైనల్లో ఓడిన దక్షిణాఫ్రికా ఐదోసారైనా చరిత్రను తిరగరాస్తుందా అనేది చూడాల్సి ఉంది. ఇక ఐదు సార్లు ఛాంపియన్ ఆస్ట్రేలియా మరోసారి ఫైనల్ చేరాలనే పట్టుదలతో ఉంది. నేడు వరల్డ్ కప్ రెండో semis Australia South Africa match Kolkata వేదికగా హై వోల్టేజ్. వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై మూడులో న్యూజిలాండ్ ను ఓడించిన భారత్ ఈ టోర్నీలో ఫైనల్ చేరిన తొలి జట్టుగా నిలిచింది. అయితే టీమిండియాను ఢీకొట్టే ప్రత్యర్థి ఎవరో ఇవాళ తేలిపోనుంది. నేడు ఈడెన్ గార్డెన్స్ వేదికగా ఆస్ట్రేలియా దక్షిణాఫ్రికా జట్ల మధ్య రెండో సెమీఫైనల్ మ్యాచ్ జరగనుంది. రెండు సమ ఉజ్జీల మధ్య జరిగే ఈ పోరు ఉత్కంఠభరితంగా సాగడం ఖాయం. ఈ టోర్నీలో తొమ్మిది మ్యాచ్లు ఆడిన ఇరు జట్లు అందులో ఏడు మ్యాచ్లో విజయం సాధించి పాయింట్ల పట్టికలో రెండు మూడో స్థానాల్లో నిలిచాయి. తరాలు మారుతున్న నాకౌట్ మ్యాచ్లో ఒత్తిడికి చిత్తయ్యే బలహీనతను దక్షిణాఫ్రికా అధిగమించలేకపోయింది. ఈ నేపథ్యంలో ఇవాళ గెలిచి చరిత్రను తిరగరాయాలని ఆ జట్టు భావిస్తోంది. గతంలో దక్షిణాఫ్రికా నాలుగు సార్లు మెగా టోర్నీ సెమీఫైనల్ కు అడుగుపెట్టింది. పంతొమ్మిది వందల తొంభై రెండు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల ఏడు, ఇక రెండు వేల పదిహేనులో సెమీఫైనల్లో ఓటమి చవి చూస్తుంది. అయితే ఈసారి మాత్రం దాన్ని తిరగరాయాలని చూస్తోంది. మరి ఐదోసారైనా ప్రోటీస్ జట్టు ఫైనల్ చేరనుందా అనేది ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా ఈ టోర్నీలో సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ యూనిట్ బలంగా కనిపిస్తోంది. Quinton de Kock, van der Dussen, Aiden Markram, Heinrich Klaasen, David Miller అంతు మంచి ఫామ్ లో ఉన్నారు. లుంగి ఎంగిడి, కేశవ్ మహారాజ్, కగిసో రబాడా, కొయిట్టీలతో కూడిన బౌలింగ్ దళం ఆసీస్ బ్యాటర్లకు సవాలు విసరనుంది. ఇక ఐదు సార్లు ఛాంపియన్ ఆస్ట్రేలియా వరుసగా రెండు ఓటములతో టోర్నీని ఆరంభించింది. అనంతరం వరుసగా ఏడు విజయాలతో సెమీస్ చేరింది. అయితే ఆ జట్టు బ్యాటర్లలో నిలకడలేమి యాజమాన్యం ఆందోళన చెందుతోంది. భారీ ఇన్నింగ్స్లు ఆడుతున్నప్పటికీ నిలకడలేకపోవడం కలవరపెడుతోంది. ఆఫ్ఘనిస్తాన్ తో మ్యాచ్ లో డబుల్ సెంచరీతో చెలరేగిన మ్యాక్స్వెల్ గత మ్యాచ్ లో భారీ సెంచరీతో విరుచుకుపడ్డ మిచెల్ మార్ష్లపై ఆ జట్టు భారీ ఆశలు పెట్టుకుంది. ఇక బౌలింగ్ లో స్టార్క్, కమిన్స్, హెజల్వుడ్, జంపాలు రాణిస్తున్నారు. ఇక ఇప్పటి వరకు ఆస్ట్రేలియా సౌత్ ఆఫ్రికాలు నూట తొమ్మిది వన్డే మ్యాచ్ల్లో తలపడ్డాయి. అందులో సౌత్ ఆఫ్రికా యాభై ఐదు మ్యాచ్ల్లో గెలుపొందగా ఆసీస్ యాభై సార్లు జయకేతనం ఎగరవేసింది. మూడు మ్యాచ్లు టై అయ్యాయి. ఒక మ్యాచ్ లో ఫలితం తేలలేదు. ఇక వన్డే ప్రపంచ కప్ లో ఇరు జట్లు ఏడు సార్లు తలపడ్డాయి. అందులో చెరో మూడు సార్లు విజయం సాధించాయి. ఓ మ్యాచ్ టైగా ముగిసింది. టోర్నీలో చివరిగా ఆస్ట్రేలియాతో తలపడ్డ రెండు మ్యాచ్ల్లోనూ దక్షిణాఫ్రికా గెలుపొందింది.
పిచ్ పరిస్థితి ఏంటి? ఈడెన్ గార్డెన్స్ పిచ్ బ్యాటింగ్ కు అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ టోర్నీలో మాత్రం బౌలర్లు కూడా చెలరేగిపోతున్నారు. ఈ మ్యాచ్ కు వర్షం అంతరాయం కలిగించే అవకాశం ఉంది. వర్షం వల్ల మ్యాచ్ కు అంతరాయం ఏర్పడితే రిజర్వ్ డే అయిన శుక్రవారం ఆటను కొనసాగిస్తారు. అప్పటి ఫలితం రాకపోతే పాయింట్ల పట్టికలో మెరుగైన స్థానాల్లో ఉన్న దక్షిణాఫ్రికా ముందంజ వేసే అవకాశం ఉంది. తుది జట్లు అంచనా: సౌత్ ఆఫ్రికా Temba Bavuma, captain Quinton de Kock మరియు Rassie van der Dussen, Aiden Markram, Heinrich Klaasen, David Miller, Marco Jansen, Keshav Maharaj, Kagiso Rabada, Lungi Ngidi. Australia Travis Head, David Warner, Mitchell Marsh, Steve Smith, Marnus Labuschagne మరియు Glenn Maxwell, Josh Inglis, Marcus Stoinis, Pat Cummins, captain Adam Zampa మరియు జోష్ హెజల్వుడ్.